అందరికీ మరణాత. యేసు ప్రభువారు ముప్పై మూడున్నర సంవత్సరం ఈ భూలోకంలో ఉన్నాడు. మూడున్నర సంవత్సరం మాత్రమే ఆయన సువార్త ప్రకటించాడు. యేసు ప్రభువారు అనేక విధాలుగా సువార్త ప్రకటించాడు. యేసు యేసు ప్రభువారు ప్రకటించిన సువార్తల్లో మరి ఏవి కూడా ఉపమానం లేకుండా ప్రకటించలేదు. మనం అందులో ఒక ఉపమానాన్ని మనం చూసుకుంటున్నాం. యేసు ప్రభువారు ప్రకటించిన సువార్తల్లో పరిశుద్ధుడైనటువంటి మార్కు గారు రాసినటువంటి సువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఐదు వచనం నుండి నలభై రెండు వచనాలు మనం చూస్తే అందులో యేసు ప్రభువారు దోణి ఎక్కటం మనం చూస్తున్నాం. దోణిలో ఆయన శిష్యులు ఎక్కారు. మరి యేసు ప్రభువారేమో దోణి అమరమున పడుకొని ఉన్నాడు. శిష్యులైన వారు తెడ్లు వేసి సముద్రంలో మరి ఆ యొక్క దోణిని నడుపుతూ ఉన్నారు. యేసు ప్రభు వారు నిద్రపోతూ ఉన్నాడు. ఇప్పుడు వారు సముద్రం వెలుచు ఉండగా భయంకరమైనటువంటి తుఫాను వచ్చింది. గాలి వీస్తుంది, అలలు వచ్చినాయి. అలలు ఎగిసెగిసి పడి దోణి నీళ్లతో నిండిపోయింది. సముద్రము సింహగర్జన చేస్తుంది. శిష్యులైన వారు త్వరగా ఆ యొక్క గాలికి ఆ అలలు వచ్చి నిండి వారు భయపడతారేమో భయంతో భయపడుతూ భయంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే తెడ్లు వేస్తూ ఉన్నారు. కానీ సొంత శక్తితో ఆ యొక్క దోణిను ముందుకు కొనసాగించలేకపోతున్నారు. ప్రయాసపడ్డారు, ప్రయాసపడ్డారు, ప్రయాసపడ్డారు. వారు సొంత శక్తి వారు అక్కడ ఉపయోగించలేకపోవటం వల్ల యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి తనకున్న బాధను బట్టి తన బాధను వ్యక్తం చేస్తున్నారు. బోధకుడా, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అని. అప్పుడు వెంటనే యేసు ప్రభు వారు లేచి ఒక్కసారిగా కళ్ళు తెరిచి శిష్యుల్ని ఏదైతే బది భయపెడుతుందో దాని వైపు చూడు. మొట్టమొదటిగా సింహగర్జన చేస్తున్నటువంటి సముద్రం వైపు చూశాడు. సముద్రము సింహగర్జన ఆగిపోయింది. రెండు తుఫాను వైపు చూశాడు, తుఫాను ఆగిపోయింది. గాలి వైపు చూశాడు, గాలి ఆగిపోయింది, నిమ్మళమైపోయింది. ఇప్పుడు వాళ్ళు అంటున్నాడు, అల్ప విశ్వాసులారా ఎందుకు మీరు భయపడుతున్నారు అని వాళ్ళు అంటూ ఉన్నాడు.